నిన్న బడ్జెట్ సమావేశాలకు ముందు ప్రధాని మోదీ ఏం మాట్లాడారో గుర్తుందా? లేకపోతే ఓసారి వినండి.
मैं मां लक्ष्मी से प्रार्थना करता हूं कि देश के हर गरीब एवं मध्यम वर्ग समुदाय पर मां लक्ष्मी की विशेष कृपा रहे।
ఎందుకురా లక్ష్మీ శ్లోకం చదివారు, లక్ష్మీ మంత్రాలు చదివారు అనుకున్నారు అంతా. జెన్యూన్గా చెప్తున్నాం, మేమైతే డబ్బుల పరంగా ఏదో భారీ కానుకే ఇస్తున్నారని బాగా ఆలోచించి అకౌంట్స్లో డబ్బులు వేస్తారేమో, బ్లాక్ మనీ తెప్పించారేమో అని ఓ వైల్డ్ గెస్ చేశాం. కానీ పెద్దాయన మోదీ అంతకంటే భారీ తాయిలమే ఇచ్చారు. అదే మధ్యతరగతి ఉద్యోగులకు ఆదాయ పన్ను మినహాయింపు. పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్నును మినహాయింపిస్తూ సంచలన ప్రకటన చేశారు కేంద్ర మంత్రి nirmala sitharaman.
Now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
So ఈ సెన్సేషనల్ ప్రకటన ఉంది కాబట్టే నిన్న మోదీ అన్నిసార్లు లక్ష్మీనామం జపం చేశారు. అందరి మీద లక్ష్మీదేవి కృప ఉండాలంటూ ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. మనకే అర్థం కావడానికి ఇరవై నాలుగు గంటల పైగా టైం పట్టింది.